ఇటు సైడ్ వెళ్దామా? ఓకే, ఈ రోడ్డు బాగుంటుందా? ఈ బర్రెలు అసలు వాన పడి ఎంత బాగుందిరా, క్లైమేట్ చాలా బాగుంది.
అరే ఓ అరే
వాన పడే చూడు క్లైమేట్ ఎంత బాగుందో, చల్లగా చుట్టూరు కొండలు, పచ్చదనమే అన్నట్టుంది. నేనేంది హెవీ రైడర్ లాగా అంతలా వస్తుంది, వచ్చి కొట్టాడు అనుకో. నెమలిగుండం నుంచి తక్కువేనా? ఈ ఊర్లో ప్రతి ఇంట్లో ఒక ఆర్మీ ఉన్నాడు అంట కదా, అవునా? గిద్దలూరు సైడ్
ఆర్మీ.
ప్రతి ఇంటికి ఒక ఆర్మీ ఉన్నాడు అంట. I mean అంటే నువ్వు చెప్పావు కదా, చూపించావు కదా, ఇండియన్ ఆర్మీకి సంబంధించిన ఎక్సర్సైజ్ వాటిని వర్కౌట్స్ సంబంధించిన అన్ని రోడ్లోనే పెట్టుంటారు. నిజంగా మన సైడ్ కానీ ఇలాంటివి లేవు, కానీ ఈ ఊరు చాలా బాగుంది. ఇండియన్ ఆర్మీ
లొకేషన్
లొకేషన్ అంటే ఇంకే చిన్న చిన్న ఊర్లో
అది కాదు, అంటే మామూలుగా నేను రోజు ఒక రూట్ వెళ్తా. ఈ రోజు కొంచెం క్లైమేట్ బాగుంది కదా అని ఈ రూట్ వస్తున్నా. కరెక్ట్గా రూట్ కదా.
పల్లెటూరు అయినా బాగానే ఉంటుంది.
అన్ని రూట్ పోవాలి.
ఇలాంటి పల్లెటూర్లు చాలా బాగుంటాయి కదా.
ఏడేంది మళ్ళీ రెండు ఉన్నాయా?
ఇటే ఆకువీడు వెళ్తున్నాం నవిసాయి ప్రాజెక్ట్కి.
ప్లేస్ 11.
ఫేజ్ 7 నవిసాయి ప్రాజెక్ట్ అంటే అక్కడ ఏ ఉంటాయి అనుకోమాకండి, ఎర్రచందనం. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఎదురు ఈ రోడ్లన్నీ ఎలా ఉన్నాయి. కాకపోతే ఏ స్టేట్లో మామూలుగా సీసీ రోడ్లు లేవు, అర్థమైందా? కొన్ని పల్లెటూర్లు అటు చెన్నై అటు వెళ్ళినప్పుడు మన ఆంధ్రాలోనే ప్రతి విలేజ్ కొండల సీసీ రోడ్లు ఉంటాయి, చాలా బాగుంటుంది. మట్టి రోడ్లు ఉంటాయి. కానీ మన స్టేట్లో వెనకబడిన I mean విలేజ్లు ఉంటాయి చూసావా, చాలా ఉన్నాయి ఆ స్టేట్లో. ఏదో
స్టేట్లో అంతేం లేదు.
క్లైమేట్ రా ఇదంతా మినపట్టుంది, అది పెసరా మినుమా?
క్లౌడ్ చూడండి ఎలా ఉందో, ఫుల్ రెయిన్. 5 రోజులు తుఫాన్ అంట. ఇక్కడ ఆల్మోస్ట్ ఈ గిద్దలూరు పొలంలో ఎక్కువ మిరప ఉంది. మిరప అదే మొక్కజొన్న.
మిరపే
పొగాకు అంటే మన సైడ్ పొగాకు కాదు కదా, బ్యార్నీలో ఉంచి కాల్చేది కాదు కదా.
వాటిని పోవాలి.
ఇదిగో ఈ పొగాకు
సీజన్ అయిపోయింది.
లేదులే. ఎక్కువైతే వీళ్ళు వాటర్ సోర్స్ ఉన్నాయి కానీ మొక్కజొన్న కదా ఎక్కువ వేసేది.
మొక్కజొన్న.
మొక్కజొన్న తర్వాత
తర్వాత శనగ, మిరప, నార్మల్ శనగ.
శనగ, వేరుశనగ లేకపోతే నార్మల్
మామిడికాయలు చూడు,
మామిడికాయ. ఆడ సైట్లో వాళ్ళ మామిడి చెట్లు లేవా?
మన సైడ్లోనే ఉన్నాయి
ఇదే ఊరు, ఈ విలేజ్ గిద్దలూరు సైడ్ అన్ని విలేజ్ చాలా బాగుంటాయి.
చెట్లు ఎక్కువ, మన సైడ్లో అంత కాదు కదా.
అవును, మొత్తం ఫారెస్ట్ కాబట్టి అందుకు. అయ్యో పడినొకే బండి. ఇల్లులు కూడా బాగున్నాయి అన్ని, చాలా బాగున్నాయి ఇల్లులు. వేసేవాడు పడేసి. మన సైడ్ క్లైమేట్ ఇలా ఉండదు కానీ ప్రకాశం సైడ్
ఇది ప్రకాశం జిల్లానే.
కానీ ఇది అదే ప్రకాశం, అదే I mean Kandukur అటు సైడ్ మనకి ఎలా చూడు ఎలా ఉందో. మన పల్లెటూర్లు ఎలా ఉండవు అంటున్నాను. ఇప్పుడు మేము చేంజ్ అయ్యాంలే, మాది ఇప్పుడు ప్రకాశం కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్. మీరు ప్రకాశం, అంతా జగనన్న దయ. దయ్యాలు ఉన్నట్టు మర్రి చెట్టు.
సెట్టింగ్ వేసుకో.
నైట్ టైం రావాలి ఇక్కడికి అని ఉంటాయి దయ్యాలు. నెక్స్ట్ లెవెల్ ఉంది రే చెట్టు అసలు, మర్రి చెట్టు. అప్పుడు చిన్నప్పుడు ఈ ఓళ్ళ పట్టుకొని ఊగుతా ఉంటాం దయ్యాలు.
కొండలు,
చెట్టు
చింటూ ఎందుకు ఇక్కడ కదిలేడు, పైన పడింది అనుకో, బైక్ మీద పోయేటప్పుడు కదిలించు.
పైన పడుతుంది.
ఆ పేరు అసలు ఎవడు వాటికి నామకరణం చేశారు కానీ చింటూ అని బాగా ట్రైన్ అయిపోయినాడు. డాగ్స్ అని కుక్కలని కూడా మర్చిపోయి చింటూ అనే వస్తాయి. ఈ చెరువు కొండ మామూలుగా లేదు లొకేషన్. ఇదే ఊరు
ఇది
గుడిమెట్ల, గుడిమెట్ట, గుడిమెట్ట. చల్ మిషన్ గుడిమెట్ట, గుడిమెట్ట. కొట్టుకుంటాడు. ఈ కోట ఎక్స్ప్రెస్, ఈ చర్చ్, మసీద్. వచ్చామా సైట్కి? ఇంకా 30 కిలోమీటర్లు ఉందా? ఇక్కడ అన్ని విలేజ్ అన్ని ఏదో టౌన్ ఉన్నట్టుంది, విలేజే కానీ చిన్న చిన్న రోడ్లు, ఇల్లులు కూడా చూడు. అదే మన విలేజ్ అయింది అనుకో, ఎకరాలు ఎకరాలు ఉంటుంది స్థలం ఇంటి ముందు. గుడిమెట్ట. ఏంది రైడా రైల్వే ఉంది ఏంది?
పైన రైలు
ట్రైన్ ఇటేనా ట్రాక్? ఓకే.
గిద్దలూరు.
అవునవును చూసానులే గుడిమెట్ట, గుంటూరు నుంచి వచ్చేటప్పుడు మ్యాప్. నెక్స్ట్ మన కనిగిరికి కూడా వస్తుందిలే, అప్పుడు తిరుపతి కనిగిరి, తిరుపతి కనిగిరి అటు ఇటు తిరగచ్చు. అయిపోయింది రాలా ట్రాక్స్ వేసాడు కానీ అర్థమైందా? ఏడు కందుకూరు రూట్ ఉంది చూసావా, అక్కడ వరకు ట్రాక్లు వేసాడు మొత్తం.
ఉంది కదా, అన్ని మామిడి తోట. వాటర్ సోర్స్ ఉంటే చాలురా. ఎకరం పొలం ఉండే. నెక్స్ట్ విలేజ్ ఏంటిది?
అనుమల వీడు.
హనుమల వీడా? ఓకే, నెక్స్ట్ విలేజ్ మనం హనుమల వీడు అంట. గిద్దలూరు మండలంలోని విలేజెస్ అన్ని ఇప్పుడు చూద్దాం మనం. ఎర్రమట్టిలో నల్ల మట్ట
ఏగ నేల తోలించుకున్నాడు. మరి ఏది పెట్టాలని
తెలీదు మరి. ఆ ఎర్ర నేలే బాగుంటుందిరా.
వాడి ఐడియా ఏంటంటే వాడు ఏది పెట్టాలనుకుంటున్నాడు.
శనగ వేయాలనుకుంటున్నా. శనగ ఎందుకంటే ఎర్ర నేలలో పండదు కదా.
చాలా మంది అవన్నీ తోలించుకున్నాయా. అవన్నీ
అది ఎరువు కదా మామూలుగా.
ఎరువు కాదు.
ఇదే విలేజ్ హనుమల.
అనుమల వీడు.
ఏంద్ర రాయి తీసినావు, కొడతావేంది? ఇప్పుడేంది మళ్ళీ కొడతాడేంది రాయి తీసింది? విలేజ్ అన్ని ఇలా ఉన్నారు ఇక్కడ. హనుమల వీడు. ఈ వేస్ట్ వాటర్ అంతా సైడ్ కాలువలు లేవు వీళ్ళకి, లేవు. విలేజ్లన్నీ టౌన్లో ఉన్నట్టు ఉన్నాయి కానీ విలేజ్ లాగా లేవు. అన్ని ఇరికిరికి ఇల్లులుగా. ఇప్పుడు ఇది మూడో విలేజ్ ఏమో. ఏదో సరదాగా అలా వీడియో తీస్తున్నాను. ఇది నార్మల్గా ఏదో నాలెడ్జ్ పరంగా ఇది ఆన్ చేసాం. అయ్యా ట్రైన్ వస్తుంది అయ్యా, వాన పడుతుంది.
తడిచేలాగా స్కూల్. మరి ఫారెస్ట్ అంటే వీళ్ళకి మామూలుగా అవి రా ఎలుగుబంట్లు కానీ చిరుత పులులు అవి ఇక్కడ వాళ్ళకి
రావు. అవి
పాములు కానీ కొండ చిలువలు అలాంటి.
మామూలు వస్తాయిలే కానీ ఈ పులులు అవి రావు. ఎందుకంటే జనాలు ఉంటారు కదా ఎప్పుడూ గోలగా ఉంటుంది.
ఏదో జిల్లా పరిషత్ స్కూల్ ఉంది. ఏమా మనల్ని తిట్టేది. నెక్స్ట్ ఈ విలేజ్ వచ్చేసరికి రాచర్ల, ఇది మండలం కూడా, ఇది రాచర్ల మండలం.
విలేజ్ కాదు మన
ఇది ఈ రాచర్ల మండలం చిన్నదట్టుంది.
అంటే మేము బైక్ మీద ఉన్నాం మరి ఖాళీగా ఉన్నప్పుడైనా నేనే మా ఫ్రెండ్ కాడ
ఫోన్లు కూడా వస్తున్నాయి అయితే
ఈ మధ్య ఆ అమ్మాయి కాడ ఉండదు ఫోన్.
ఏం కాదులే, వ్యూస్ కూడా తెలియాలి, వ్యూస్ కూడా.
వద్దు నాయన.
రాచర్ల విద్యా స్పందన విద్యా సంస్థ రాచర్ల స్కూల్స్ బాగున్నాయి. చిన్న మండలమేలే రాచర్ల,
చిన్నదే మన పొన్నలూరు లాగా.
గిద్దలూరు నియోజకవర్గమేగా. ఓకే, గిద్దలూరు డివిజన్లో ఒక మండలం చూస్తున్నారు రాచర్ల. లొకేషన్ మాత్రం మంచిగా ఉంది. మళ్ళీ అప్పుడే దున్నుతున్నారుగా వేయడానికి పొలాలు.
పోలీసు.
కొత్త చిన్న బిజినెస్ పెట్టుకోవడానికి నర్సరీ
ఇదేంటి నర్సరీనా? మొత్తం ఇక్కడ అన్ని నర్సరీలో ఉన్నాయి రషాలు.
మంచి బిజినెస్. చెప్పు, మీ సబ్స్క్రైబర్స్ చెప్పాలంటున్నారు ఎలాంటి వీడియోలు తీయాలి.
అయిపోయింది మిరప, అయిపోయింది టమాటా, నారంట. హౌస్ చూడు బాగుంది కదా.
హౌస్ కాదు, ఇదేంటారు బ్యాక్
ఫ్యాక్టరీనా? ఫ్యాక్టరీనా?
అదే అట్లాంటివి కనుక్కోవడానికి వ్యాపారం అయిపోయింది.
నెక్స్ట్ విలేజ్ వచ్చేసరికి అన్నంపల్లి. అన్నంపల్లి విలేజ్ నెక్స్ట్ మనం చూడబోయేది. ఇవి విలేజ్ లాగా లేవు తెలుసు, అన్ని ఏదో చిన్న మండలాలు ఉన్నట్టు ఉన్నాయి ప్రతి విలేజ్ చూడడానికి. అన్ని ఇరుకిరుగ్గా షాప్స్ కానీ.
హైవే కదా,
అన్నంపల్లి విలేజ్ ఇదే. ఇదేమిటిరా ఇది? చిన్న విలేజ్ అంటే ఇది అన్నంపల్లి.
పెద్దదేనా
అటుందా? అప్పుడే మళ్ళీ దున్నడానికి వెళ్తున్నారు అనమాట. ఫుల్ గాలి వస్తుంది చూడు. వైన్ షాప్ కాడికా
పైన కాదు,
జెండి వారి పాలెం. ఇటేంటి నెమలిగుండమా? ఓకే, మనం ఆల్రెడీ వీడియో తీసాం కదా నెమలిగుండం. ఒకవేళ ఎవరైనా చూడకపోతే నెమలిగుండం చూడండి, వీడియో చాలా బాగుంటుంది. అది చెప్పాను కదా నెమలిగుండం గురించి. నెమలి మహర్షి తన ముక్కుతో ఆ గుండం తవ్వాడు. అక్కడ శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై అక్కడే కొలువై ఉన్నాడు. చూడని వాళ్ళు ఉంటే చూడండి, అది కూడా గిద్దలూరులోనే ఉంది. I mean ఆ మండలంలోనే ఉంది. చూడు వీడు నెక్స్ట్ మనం చూడబోయే విలేజ్ చోలవీడు. చోలవీడు చూద్దాం ఇప్పుడు ఎలా ఉందో. స్టార్టింగ్ ఆంజనేయ స్వామి గుడి ఇక్కడ. ఇదిగోండి ఆంజనేయ స్వామి. బర్రెలు ప్రశాంతంగా పడుకోవడం. చోలవీడు ఏదో చిన్న సైజు టౌన్లో ఉన్నాడు కానీ నవిసాయి చిన్న సైజు టౌన్లో ఉన్నట్టుంది కానీ ఇవి విలేజ్ లాగా అస్సలు కనిపించట్లేదా, పల్లెటూరు లాగా లేవు, టౌన్ ఉన్నట్టే ఉంది. చోలవీడు చోలవీడు ప్రశాంతంగా క్రికెట్ ఆడుకుంటారు. ప్రతి ఊర్లో అలాంటి విలేజ్ ఒక చెట్టు అరుగు ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడేగా లాస్ట్ టైం మనం టిఫిన్ తీసుకెళ్ళింది. పల్లెటూరు లాగా లేవు, టౌన్లో ఉన్నట్టే ఉంటాయి. ఎంత పెద్ద ఇల్లు అన్ని. డెవలప్మెంట్ గిద్దలూరు అవ్వలేదు కానీ మండలం విలేజెస్ అయినాయి బాగానే కదా. హౌస్ చూడు, అసలు గిద్దలూరులో కూడా లేవు ఇలాంటి ఇల్లులు. బర్రెలు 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 బర్రె వస్తుంది, కుమ్మింది అనుకో ఇద్దరం పడతాం. అదేందో యుద్ధం మీద వచ్చినట్టు వస్తుంది. అంతేగా నెమలిగుండం వాగు, అక్కడ పారితే ఇక్కడికి వస్తాయి నీళ్లు. ఇక్కడ నీళ్ళు ఇవి నేరుగా గుండ్లకమ్మ చెరువు పోతాయి నీళ్ళు.
చోళవీడు అయిపోయింది. నెక్స్ట్ విలేజ్ ఏంటిది?
అచ్చంపేట.
అచ్చంపేట. నెక్స్ట్ మనం చూడబోయే విలేజ్ వచ్చేసరికి అచ్చంపేట. ఇప్పుడు మీరు అంతా చూసింది కదా, అసలు విలేజ్ లాగా ఉన్నాయా టౌన్ లాగా ఉన్నాయా మీరే చెప్పండి వీడియోలో చూసి. ఈ విలేజ్ పేరంటే అచ్చంపేట.
అచ్చంపేట.
నెక్స్ట్ మనం చూడబోయే విలేజ్ వచ్చేసరికి అచ్చంపేట. ఇప్పుడు మనం ఇది ఆరో విలేజ్ అనుకుంటా. ఈ పల్లెటూరు కూడా చూడండి ఒకసారి. ఇల్లులు మాత్రం నెక్స్ట్ లెవెల్గా ఉన్నాయి. అందరికాడ మనీ ఉన్నాయి అనుకోండి. ఇక్కడ ఏంటంటే ఎక్కువ వ్యవసాయం మీదే ఆధారపడతారు వీళ్ళు. ఇంకా ఎద్దులతోనే ఇల్లులు మీరే చూస్తే కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందో చూస్తున్నారు. ఎవరైనా ఒకవేళ అడిగారనుకో వీడియో ఎందుకు తీస్తున్నావు అని, నేను గూగుల్ మ్యాప్ నుండి వచ్చానమ్మా, స్ట్రీట్లు తీసుకుంటున్నాను అని చెప్తాను. వాళ్ళు ఇంకా గోళీలు గూటి పిల్ల ఆడుతున్నారు పెద్దోళ్ళు అందరూ కలిసి. నాకు నచ్చింది ఏంటంటే వ్యవసాయం వీళ్ళు చేసేది పాతకాలం పద్ధతిలోనే చేస్తారు. ఎద్దులు అవన్నీ ఉపయోగించి. మనం ఇంకా ఇప్పుడు ట్రాక్టర్లు అవన్నీ వీళ్ళు ఇంకా అవే. నెక్స్ట్ విలేజ్ ఏంటంటే ఆకువీడ.
ఆకవీడు.
నెక్స్ట్ విలేజ్ వచ్చేసరికి ఆకవీడు.
ఆక
నెక్స్ట్ విలేజ్ వచ్చి ఆకవీడు అంట. చూడండి,
ఆకవీడు అంటే అది తూర్పు
ఆకవీడు అది మండలం అనుకుంటా. నేను ఆకవీడు, అది నేను చెప్పింది ఇది ఆకవీడు.
ఆకవీడ.
బర్రెలు బర్రెలు వీళ్ళకి ఇంకేం లేదు, మెయిన్ ఇంకా వ్యవసాయం మీదే కదా వీళ్ళు, బర్రెలు వ్యవసాయం అంతే.
వ్యవసాయం.
నచ్చింది విలేజ్ బాగుంది.
ఆకవీడు పెద్ద ఊర్లే.
అసలు ఇల్లు చూడరు ఎలా ఉన్నాయో, టౌన్లో కూడా లేవు అంటుంటే ఎలా. గిద్దలూరులో చూసిన అన్ని పాడుబడి ఉన్నట్టు అసలు ఏం బాగుంది బంగాళ ఉంటుంది. అసలు ఈ విలేజ్ చూడు ఎలా ఉంది, ప్రతి ఒక్క ఇల్లు అన్ని. కొన్ని అయితే డూప్లెక్స్ ఇల్లు కట్టినట్టు ఉన్నాయి, అన్ని 2 BHK ఫ్లాట్లు అన్ని.
డూప్లెక్స్ కూడా ఉంది ఈ ఊర్లో.
పల్లెటూర్లు మరి చూడు అంతా డెవలప్ అయ్యింది. స్టార్టింగ్ ఆంజనేయ స్వామి గుడి.
ఆకవీడు చెట్టు భలే ఉంది.
మన సైడ్లో ఉంది ఇంకా.
ఇంత మారుమూల కొండల్లో కూడా 5G వస్తుందంటే చాలా గ్రేట్. గిద్దలూరులోనే రావట్లా మండలం అయినా కూడా.
అంబానీ మామ
ఆకవీడు ఇది నెక్స్ట్ ఆకవీడు. ఆకవీడు ఇక్కడే కదా రూమ్ తీసుకున్నప్పుడు మనం లోన్ కదా.
అటు లోపల రూమ్. ఈ ఊర్లో లేని గుడి లేదు.
ఈ ఊర్లోనా అన్ని టెంపుల్ ఉన్నాయా?
అమ్మవారి కానీ అన్ని A to Z ఉన్నాయి.
అసలు ఇల్లు నాకు చాలా బాగా నచ్చింది. విలేజ్ లాగా లేవు అన్ని, ఇది కూడా టౌన్ ఉన్నట్టే ఉంది చూడు.
ఇది నిజంగా దీన్ని మండలం అంటే నమ్మకం ఎవడైనా.
ఇది మండలం అంటే కదా
పైగా ఎస్బీఐ ఉంది ఈ ఊర్లో.
బ్యాంక్. బ్యాంక్ అంటే అది కామన్ లే, నార్మల్గా చిన్న
ఎందుకు కామన్ మన సైడ్ ఆడుందని చెప్పు, తాలూరులో ఉందా ఎస్బీఐ?
తాళ్ళు అలా కాదు. వాడు ఏంటంటే పెట్టలే.
ఎక్కడ పడితే అక్కడ పెట్టాడు కదా.
రైతు భరోసా కేంద్రం ఆకివీడు అయ్యప్ప స్వామి టెంపుల్. అదిగో ఎస్బీఐ బ్యాంకు టెంపుల్ అన్ని ఇదే బ్యాంక్.
బ్రహ్మంగారి
బ్రహ్మంగారి స్వామి దగ్గర బాగుంది టెంపుల్.
సరే నేను చెప్పా తిరణాలు చేశారు.
ఈ ఊరు కూడా చాలా పెద్దది రా, విలేజ్ కూడా బాగుంది అంతా పల్లెటూరు. ఏంది ఇక్కడ బోరులు లేవా వీళ్ళకి? ఇంకా ట్యాంకర్లేనా యూజ్ చేసేది? బోర్లు ఉండవు వాళ్ళకి?
ఉన్నాయి గవర్నమెంట్ బోర్లు, ఇళ్ళల్లో ఎవరికి ఉండవు.
ఆహా, అదేంది వాటర్ సోర్స్ ఇక్కడ బాగున్నాయి, ఎందుకని వేయించుకొని బోర్లు?
ఇక్కడ లేవు వాటర్ సోర్స్, ఇటు తక్కువ.
పేడ దెబ్బలు, అచ్చమైన పల్లెటూరు రోడ్లు అంటే ఇలాగే ఉంటాయి, దెబ్బలు అటు ఇటు. ఇదిగో ఎద్దులతోనే ఇంకా వాళ్ళు వ్యవసాయం. ఇప్పుడు మనం ఫారెస్ట్ లోకి వెళ్తున్నాం, నల్లమల్ల ఫారెస్ట్ లోకి. ఇక్కడ ఏంటంటే ఎర్రచందనం చెట్లు ఉన్నాయి. ఇప్పుడు మీకు ఆ ఎర్రచందనం ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. నెక్స్ట్ ఏ విలేజ్ రా? కొత్తూరు. కొత్తూరు అంట.
ఫేజ్ 11కి వెళ్ళాను.
ఇది ఎన్ఎస్పి టెంపుల్ కొత్తూరు.